భాగవతము భక్తుల పాలిటి కల్పవృక్షము, ఇహపర సాధకమైన గ్రంథము, భగవత్తత్వమును పరిపూర్ణముగా తెలియజేయు తాత్విక గ్రంథము, అనేక ధార్మిక విషయాలను సనాతన ధర్మాలను వివరించు సద్గ్రంథము, మానవ జన్మను సార్థకము చేసుకున్నటకు ఉపయోగపడు పవిత్ర గ్రంథము. భాగవతమందలి కథలలో నరకాసుర వృత్తాంతం ఒకటి. ప్రస్తుతము మనం ఆ కథాభాగమును పరిశీలిద్దాము. ఈ కథ దశమస్కందమందలి ఉత్తర భాగమునందు కలదు. ఇంద్రుడు ఒక పర్యాయము నరకాసురుని వలన అదితి కర్ణకుండలములను, వరుణఛత్రమును, మణిపర్వతమనేడు అమరావతి స్థానమును కోల్పోయాడు. అప్పుడు దేవేంద్రుడు నరకాసురుని బారి నుండి తనను రక్షింపుమని శ్రీహరిని ప్రార్థించాడు. తదనంతరము శ్రీహరి ఇంద్రుని కోరిక మేరకు నరకాసురుని సంహరించుటకు సన్నద్ధుడయ్యాడు. అప్పుడు సత్యభామ శ్రీకృష్ణునితో, ఓ ప్రాణనాథ, నేనును నీ వెంట వచ్చి రాక్షస సంహార వేళ నీవు ప్రదర్శించు పరాక్రమోన్నతిని అందరికీ నీ తెలిపెదనని కోరింది. అప్పుడు శ్రీకృష్ణుడు సత్యభామతో, సమద పుష్పంధయములు కావు భీషణ కుంభీంద్ర బృంహితములు, వాయు నిర్గత పద్మనవరేణువులు కావు తురగరింఖాముఖోద్ధూతములు, ధూతరజము ఆకీర్ణ జలతరంగాసరములు కావు శత్రుధనుర్ముక్త సాయకములు, కలహంస సారస కాసారములు కావు ధనుజేంద్ర సైన్య కదంబకములు, కమల కల్హార కుసుమ సంఘములు కావు చెముల రేపు ఖడ్గాది సాధనములు, కన్యని వేడ రణరంగమన నేడ ఒత్తు వేగమ నిలువుము వలదు వలదు అని చెప్పి ఆమెను యుద్ధభూమికి రావద్దని వారించాడు. అప్పుడు సత్యభామ శ్రీకృష్ణునితో, దానవులైననేమి మరి దైత్య సమూహములైననేమి నీ మానిత బాహు దుర్గముల మాటుననుండగనేమి నీతో అరుదెంతునంచు కరతో యజముల్ ముకుళించి మృక్యే అమ్మానని తన్ను భర్త బహుమాన పురస్సర దృష్టి చూడగన్. ఆ మాటలకు శ్రీహరి అంగీకరించి సత్యభామను తన వెంట నరకాసుర వధకై తీసుకుని వెళ్ళాడు. ప్రాగ్జ్యోతిషపురమును హరి సమీపించి ప్రాకారమును కూల్చి పాంచజన్యమును పూరించి మురాసురునితో భయంకరమైన యుద్ధమును చేసి అతనిని సంహరించాడు. తదుపరి అతని కుమారులు శ్రీహరిపై విజృంభింపగా వారిని కూడా హరి మట్టి గరిపించాడు.
తన వారలు మరణించుట చూచి నరకుడు ఆయుధములు ధరించి శ్రీకృష్ణునిపై యుద్ధము చేయుటకై సన్నద్ధుడై వచ్చాడు. ఆ సమయంలో సత్యభామ వేణించుల్లెము వెట్టి సంఘటిత ఈవీ బంధయై భూషణ శ్రేణిందాల్చి ముఖేందు మండల మరీచీ జాలముల్ పర్వగా పాణిన్ పయ్యద చక్కగా తురిమి శుంభద్వీర సంరంభియై ఏణీలోచన లేచి నిల్చె తన ప్రాణేశాగ్రభాగంబునల్. నరకుడు తన పతియగు హరిపై యుద్ధ సన్నద్ధుడై రాగా సత్యభామ సహింపలేక పతిపై ప్రేమాభిమానాలతో భక్తి ప్రపత్తులతో యుద్ధ సన్నద్ధురాలై నిలిచింది. ఆమెను ఈ సందర్భమును బట్టి వీరాంగన అని చెప్పవచ్చు. పతి యోగక్షేమములను కాంక్షించు కాంతారత్నమని చెప్పుటలో ఎట్టి సందేహము లేదు. అప్పుడు శ్రీకృష్ణుడు తన సతియగు సత్యభామతో సరససల్లాపములు చేయుచు, లేమా ధనుజుల గెలువగలేమా నీవేల కడగి లేచితి విటురాలేమా మాను మనవేనిన్ లేమా విల్లంది కునుము లీలన్ కేలన్ అని మేలమాడుతాడు. తరువాత ధనుస్సునందిస్తాడు. శత్రువుని నిర్మూలించు తలంపుతో సత్యభామ విల్లెక్కుపెట్టింది. దుర్నిరీక్షయై రణరంగమున భాసించింది. వీర శృంగార భయరౌద్ర విస్మయములు చూపరులకు కలిగాయి. బాణమును నరకునిపై ప్రయోగించింది. పరుజూచున్ వరుజూచు రొంపనలరింపన్ రోషరాగోదయా విరత భ్రూకుటి మందహాసములతో వీరంబు శృంగారమున్ పరగన్ కన్నుల కెంపు సొంపు పరగన్ చండాస్త్ర సందోహమున్ సరసాలోక సమూహమున్ నెరపుచున్ చంద్రాస్యహేలాగతిన్. ఇచట వీరనారీమణి అయిన సత్యభామలో వీరరసము శృంగారసము రెండూ సాక్షాత్కరించాయి. వీరరసావేశముతో ఆమె చూపరులకు కనిపించింది. పోతనగారి సన్నివేశాన్ని సందర్భోచితంగా తీర్చిదిద్దారనుటలో ఎట్టి సందేహము లేదు. సత్యభామను మన కనుల ఎదుట ఉన్నట్లే చిత్రించాడు. దీనినే కవితా శిల్పము లేక నాటకీయత అని విమర్శకులంటారు. ఈ సందర్భంలో పోతనగారు బొమ్మ పెళ్ళిళ్లకు పోనలనను బాల రణరంగమునకెట్లు రాదలంచె మగవారిగనిన తామరుజేరడు ఇంతి పగవారి గెల్వయే పగిది చూచి పసిడి ఉయ్యల లెక్క భయమందు భీరువు ఖగపతి స్కందము ఏకడిది నెక్కి సకుల కోలాహలస్వనముల కోర్వని కన్య పటహ భాంకృతుల నెబ్బంగినోర్చే.
నీలకంఠములకు నృత్యంబుగరపుచు అలసి తలగిపోవు అలరుబోడి ఏ విధమున నుండే ఎలమి ఆలీఢాది మనములను రిపుల మనమడపా. ఈ రీతిగా త్రిజగదభిరామ గుణధామ చారు సత్యభామ యుద్ధభూమిలో వీరనారీమణి అయి అందరినీ ఆశ్చర్యపరిచింది. శ్రీకృష్ణుడు ఆమెను గమనిస్తూనే ఉన్నాడు. ఆమె చేష్టలకు విస్మయమంది లోలోన సంతసిస్తున్నాడు. నరకాసుర వధా ఘట్టాన్ని పోతనగారు రమణీయంగా తీర్చిదిద్దారు. ఈ సందర్భంలో రచించిన పద్యాలన్నీ రసగుళికలే, మరుమల్లెలే. సత్యభామ మామూలు గృహిణిగా ఉంటూ యుద్ధరంగంలో వీరవిహారం చేయడం అందరినీ ఆశ్చర్యచకితులను గావించింది. జావల్లీ ధ్వని గర్జనంబున సురల్ సారంగ యుధంబుగా ఆ విల్లింద్ర శరాసనంబుగా సరోజాక్షుండు మేఘంబుగా తా విద్యుల్లత భంగి ఇంతి సురజిద్దావాగ్నిమగ్నంబుగా ప్రావృట్కాలముసేసే బాణచయము అంభశ్రీకర శ్రేణిగాన్. శర పరంపరతో సత్యభామ యుద్ధభూమిలో నరకాసురునిపై బాణవృష్టిని కురిపించింది. ఆమెలో ఒక్కమారు వీరావేశం పెల్లుబికింది. రాకేందు బింబమై రవిబింబమై ఒప్పు నీరజాతేక్షణ నెమ్మగమ్ము కందర్పకేతువై ఘనధూమకేతువై ఎలరు పూబోడి చేలాంచలము భావజు పరిధియై ప్రళయార్కు పరిధియై మొరయు ఆ కృష్ణయై మెలత చాపము అమృత ప్రవాహమై అనల సందోహమై తనరారు ఇంతి సందర్శనంబు హర్షదాయియై మహారోషదాయియై పరగు ముద్దరాలి బాణవృష్టి హరికి నరికి చూడ అందందా శృంగార వీర రసంబులోలి విస్తరిల్లా అని ఆ యుద్ధ సన్నివేశాన్ని పోతనగారు బొమ్మ కట్టినట్లుగా వర్ణించడం అత్యద్భుతం. సత్యభామలో విజృంభించిన వీరావేశాన్ని పోతనగారు వర్ణించిన తీరు అనితర సాధ్యం. ఒకవైపు వీరము, మరొకవైపు శృంగారము, రెండునూ పరస్పర విరుద్ధమైన విషయాలు. హరికి శృంగారమును హరికి వీరరసాన్ని చూపి తన సవ్యసాచిత్వాన్ని సమర్థంగా పోషించింది సత్యభామ. బాణవర్షాన్ని కురిపించింది. శత్రువుకు భయపడక తన వీరావేశాన్ని చూపించి వీరవనతిగా భాసించింది. నరకుడు సామాన్యుడు కాడు, మహావీరుడు, భూమాతకు ప్రియపుత్రుడు, దుర్నిరీక్షుడు. అతనిని జయించడం అంత సులువైన విషయం కాదు.
నరకాసుర వధలో సత్యభామ తన భర్త అయిన శ్రీకృష్ణునికి అన్ని విధాలా సహకరించి అతివ మిన్నగా అశేష కీర్తినార్జించింది. ఒకనాడు అంతఃపురానికి పరిమితమైన ఆ అపురూప లావణ్యవతి అకస్మాత్తుగా భయంకరమైన యుద్ధరంగంలో ప్రవేశించి తన యుద్ధ నైపుణ్యాన్ని వీరోచితంగా ప్రదర్శించి ముదితల్ నేర్వగరాని విద్య గలదే అని నిరూపించింది. ఆమె యుద్ధ నైపుణ్యాన్ని చూచి ఆమె భర్త అయిన శ్రీకృష్ణుడు కూడా ఆశ్చర్యానికి లోనైనాడు. స్త్రీలు ఏ రంగంలోనైనా రాణించగలరు అని సత్యభామ లోకానికి చాటి చెప్పింది. ఈ నరకాసుర వధ కథాఘట్టాన్ని మహాకవి అయిన పోతనగారు నాటకీయ ఫకిలో రచించి తన కవితా శిల్పాన్ని తెలియజేశాడు. ఇతడు రచించిన పద్యాలన్నీ శృతి శుభగంగా ఉన్నాయి. ద్రాక్షాపాకంలో సరళ సుందరంగా సాగిపోయాయి. పోతన ధారాశుద్ధికి ప్రబలోదాహరణలుగా నిలిచాయి. అలతేలతి పదాలతో ఈ కవి రచన చేయగలడు. సంస్కృత దీర్ఘ సమాసాలతోనూ రచన సాగించగలడని మనకు స్పష్టమైంది. సత్యభామ పాత్ర చిత్రణలోనూ శ్రీకృష్ణుని పాత్ర చిత్రణలోనూ కవి చూపిన నేర్పు అనన్య సామాన్యము. ఈ సన్నివేశంలో కవి ఔచిత్యాన్ని పోషించి తన రచనా నైపుణ్యాన్ని చాటుకున్నాడు. శ్రీకృష్ణుడు యుద్ధరంగంలో సత్య సత్యభామ ప్రదర్శించిన అద్భుతమైన యుద్ధ నైపుణ్యాన్ని తదేకంగా తిలకించి తన్మయుడై సరసాలోకన చతురుడై సత్యభామతో కొమ్మా దానవనాధుని కొమ్మాహవమునకు తొలగే గురు విజయము గైకొమ్మా మెచ్చితి ఇచ్చెద కొమ్మాభరణములు నీవు కోరిన వెల్లన్ అని సత్యభామను ఉత్సాహవచనములతో ఉల్లాసపరిచాడు. ఆమె విజయాన్ని సాదరంగా స్వీకరించాడు. ఇతడు మనం ఒక విషయాన్ని ఆలోచించాలి. శ్రీకృష్ణుడు నరకుని సంహరించుటకు అశక్తుడై ఆ భారాన్ని సత్యభామంపై మోపాడని మనము అపోహకు లోను కారాదు. చండ ప్రచండులైన మహాపరాక్రమవంతులకు భయంకరులైన ఎందరో రాక్షసులను వీరులను అలవోకగా సంహరించిన అఘటనాఘటన సమర్థుడును మహిమాన్వితుడును వీరాగ్రేసరుడును లీలా మానుష విగ్రహుడును అయిన శ్రీహరికి నరకుని వధించడం ఒక లెక్క కాదు. తన సతియగు సత్యభామ కోరికను కాదనలేక శ్రీహరి ఆ విధంగా చేశాడే కాని అశక్తుడై ఎంతమాత్రము కాదు. మనం ఈ సందర్భంలో శ్రీకృష్ణుని సామర్థ్యాలను తక్కువగా అంచనా వేసుకొనరాదు. రసపోషణలోనూ పోతనగారి సన్నివేశాన్ని అద్భుతంగా ఆవిష్కరించారు. పరస్పర విరుద్ధములైన వీర శృంగారములను అలవోకగా పోషించి తన శక్తి సామర్థ్యాలను నిరూపించుకున్నారు. సందర్భోచితమైన పలుకుబళ్లను వాడి భాషపై తనకున్న అధికారాన్ని తెలియజేశాడు. ఈ ఘట్టాన్ని బమ్మెర పోతనగారు ఒక నాటకంగా తీర్చిదిద్దారు. సన్నివేశ కల్పనలోనూ సంభాషణల రచనలోనూ ఎంతో నైపుణ్యాన్ని ప్రదర్శించి మహాకవి అని అనిపించుకున్నాడు. మగువ మగవారి ముందర మగతనము సూప రణము మానుట నీకున్ మగతనము కాదు ధనుజులు మగువల దశ చనరు మగల మగలౌ మగలగుట హరి అని నరకాసురుడు శ్రీకృష్ణుడితో అన్నాడు. రాక్షసులు ఆడవారి దశ చూడనీయను, మగవారిపైన నీవు నాతో యుద్ధము చేసి నీ శక్తిని చాటుకొనుము అని ఇందలి అంతరార్థం. ఒక రకంగా చూస్తే నరకుడు శ్రీకృష్ణుని అధిక్షేపించి మాట్లాడాడు అని మనకు అనిపిస్తుంది. ఆ మాటలు విని వెంటనే హరి నరకా ఖండించెద ఉత్కర కాండాసన వియుక్త ఘన శరములా భీకరకాయు నిన్ను సురకిన్నరకాంతలు సూచి నేడు నందం వందన్ అని గంభీరంగా వీరోచితంగా పలికి నరకునికి వెరవక శ్రీకృష్ణుడు సరియైన సమాధానాన్ని ఇచ్చాడు. వీరాధి వీరుడైన రాక్షస సంహారకుడైన శ్రీహరికి జంకు కొంకులు ఎలా ఏర్పడతాయి? అతడు నరకుని అవలీలగా సంహరింపగలుగుతాడు. వెంటనే శ్రీహరి నరకాసురుని యోధుల మీద శతఘ్ని అను దివ్యాస్త్రమును ప్రయోగించాడు. వారందరప్పుడు మహావ్యధను పొందారు. శరవిచ్ఛిన్న తురంగమై పటుగదా సంభిన్న మాతంగమై ఉరుచక్రాహతి వీరమధ్యపద బాహుస్కంద ముఖ్యాంగమై సురభిసైన్యము దైన్యముల్ పరయుటల్ శోషించి హన్యంబుతో హరిమ్రోలల్ నిలువంగలేక పరచన్ హాహా నినాదంబులున్. నరకాసురుని భటులు హరిధాటికి తట్టుకొనలేక హాహాకారములు చేశారు. శ్రీహరి వాహనమైన గరుడును శత్రుపక్ష వీరులపై విజృంభించాడు. ఏనుగులను చిన్నాభిన్నము గావించాడు. నరకుని సైన్యము వెనుదిరిగి పురప్రవేశము చేసింది. అది చూచి నరకుడు వీరావేశముతో చెలరేగాడు. సుదర్శనాయుధుడై ఎట్టకేలకు శ్రీహరి నరకుని వధించాడు. కంటిమి నరకుడు పడగా మంటిమి నేడనుచు వెస అమర్చులు మునులు మింటన్ పువ్వులు గురియుచు బంటింపగా పొగడిరోలి పద్మదళాక్షున్. నరకాసుర వధను తిలకించి మునులు దేవతలు సంతసించి పుష్పవృష్టిని వర్షింపజేశారు. తదనంతరము భూదేవి శ్రీహరిని కీర్తించి తన ఆనందాన్ని ప్రకటించింది. అనంతరము నరకాసురుని కుమారుడైన భగదత్తునికి హరి అభయమిచ్చి పురప్రవేశము గావించాడు. నరకాసురుడు చెరబెట్టిన పదహారు వేల మంది స్త్రీలను విడిపించాడు. వారందరూ శ్రీహరిని మోహించి ఆయనను ప్రాణవల్లభునిగా స్వీకరించారు. ఈ విధంగా నరకాసుర వధ ఘట్టము ఆద్యంతము ఉత్సాహభరితంగా సాగింది. శ్రీ మహావిష్ణువు ధర్మరక్షణ పారీణుడనే అంశం ఈ కథ ద్వారా స్పష్టమైంది.